Hello అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఉదయాన్నే పైకి వచ్చేసాను అనమాట టెర్రస్ మీదకి, దేవుడికి పూలు కొద్దామనేసి. ఇక్కడ చంపా ఫ్లవర్స్ అంటారు, పింక్ కలర్ ఉంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనిలో వైట్ కూడా వస్తుంది. ఇంకా వైట్ అయితే మంచి స్మెల్ వస్తుంది, కానీ పింక్ అంతగా స్మెల్ రాదు, కానీ చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు చామంతి పూల సీజన్ కదా, ఆగస్టు వస్తే. ఈ చామంతి మొక్కలు లాస్ట్ ఇయర్ కాక ఆ లాస్ట్ ఇయర్ అనుకుంటా ఫ్రెండ్ పంపిస్తే వేశాను. అయితే వీటిని ప్రతి ఇయర్ రీపాటింగ్ చేయాలి. ఒకవేళ చేయకుండా అలానే ఉంచామనుకోండి పువ్వులు ఎక్కువగా రావన్నమాట. సో మొన్న ఈ మధ్యనే నేను కుండీ మార్చేసి వేశాను.
అర్లీగా లెగిస్తే అంత హడావుడి ఉండదు.
కానీ కొంచెం లేట్గా లేచామంటే హర్రీ బరీ అయిపోతుంది కదా. నేను ఈరోజు సిక్స్కి లేచానమాట. ఇక ఫాస్ట్గా లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసేసుకొని కిచెన్లోకి వచ్చాను. ఈలోపు మా అత్తగారు లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అయితే చేసేసారు. ఇక అన్విత వెళ్ళే టైంకి నేను అన్విత ఇలా జ్యూస్ తాగుతాం కదా. ఈరోజు మా రొటీన్లో జ్యూస్ వచ్చేసి బీట్రూట్, క్యారెట్ అలానే పైనాపిల్ యూస్ చేశాను. పైనాపిల్ని పీల్ చేయడం చాలా కష్టం అబ్బా, తొందరగా రాదు కదా, అందుకని కొనే దగ్గరే పీల్ చేయించుకొని తీసుకొచ్చారు. ఇంకా దాన్ని అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను బాక్స్లో పెట్టేసి. ఇక మార్నింగ్ కట్ చేసుకొని ఇలా జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ త్రీ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా జ్యూస్ తీసుకున్నారా? ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇక మండే రోజు మార్నింగే లెగ్దాం అనుకున్నాం, కానీ ముందు రోజు లేట్ అయిపోయింది, లెగలేదు. రోజు టెంపుల్కి వెళ్తున్నాం కదా, అందుకని ఇక ఈవినింగ్ టైంలో వెళ్దామని అన్విత నేను ప్లాన్ చేసుకున్నాం అనమాట. తనైతే ఇప్పుడు ప్రజెంట్ కాలేజ్కి వెళ్తుంది. ఇక ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను ఫాలో అయ్యే వీడియోస్లో చెప్పారనమాట. ఈ మధ్య డెవాషనల్గా వెళ్ళిపోతున్నాను అనిపిస్తుంది నాకు. సో ఇక నేను చేసుకున్నది చిన్న క్లిప్స్ అయితే ఇక్కడ యాడ్ చేశాను. నార్మల్గా అయితే మట్టి ప్రమిదల్లో ఇలా దీపం వెలిగించేసుకుంటాం రోజు. అయితే నేను ఫాలో అయ్యే ఛానల్లో చెప్పారనమాట, కొబ్బరి చిప్పల్లో ఇలా నూనె పోసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యిని, ఆవు నెయ్యిని యూస్ చేస్తున్నాను. మూడు ఒత్తులు మూడు మూడు చొప్పున పెట్టాలన్నమాట. కార్తీక మాసంలో సోమవారం రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఇలా వెలిగిస్తే చాలా మంచిదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అందుకని ఎలాగో వెలిగిస్తున్నాం కదా, వీడియోలో టెంపుల్లో వెలిగించమని చెప్పారు కదా, ఎలాగో వెళ్తున్నాం కదా అనేసి ఇంకా ఇలా దీపాలను అయితే వెలిగించుకున్నాము.
నేను ఫాలో అయ్యే
ఇక పక్కనే అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది కదా, ఇంకా అక్కడ హారతి టైం అనమాట, ఎయిట్ ఫిఫ్టీన్కి అలా ఇస్తారు నైట్. ఇంకా అది కూడా దర్శించుకొని ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఫుల్గా ప్రసాదం అయితే పెట్టారు. నేను అన్విత ఇక్కడ ప్రసాదాలని తినేస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ ట్యూస్డే రోజు మార్నింగ్ కాలేజ్కి వెళ్తుంటే అన్విత హెయిర్ స్టైల్ వేయమందనమాట. జస్ట్ సింపుల్గా అల్లితే చాలు అని చెప్పేసింది. నార్మల్గా నాకు హెయిర్ స్టైల్స్ వేయటం అంటే చాలా ఇష్టం.
లాంగ్ హెయిర్
హెయిర్ ఉంటే మంచిగా హెయిర్ స్టైల్స్ వేయచ్చు కదా. అయితే అన్విత కూడా నచ్చుతుంది, పార్టీ వేర్గా అయితే నచ్చుతుంది అనమాట. ఇప్పుడు కాలేజ్ టైం అవుతుంది కదా, హరీబరీగా వేయించుకుంటుంది. ఇంకా అన్విత రెండు జడలు వేసుకుంటే నాకు బాగా నచ్చుతుంది. నైన్త్ వరకు వేశాను బలవంతంగా, అన్వితకి ఇష్టం లేకపోయినా కూడా. ఇంకా నైన్త్ తర్వాత లాక్డౌన్ వచ్చేసింది, ఇంకా వేయడానికి కుదరలేదు. అలానే ఇంకా కాలేజ్ కూడా అస్సలు వేసుకోదు, లీవ్ చేసుకునే వెళ్ళిపోతుంది. జుట్టు పాడైపోతుందని కూడా అస్సలు విందనమాట. ఎందుకో ఈరోజు తనంతట తనే వచ్చింది జడ వేయమని. జడ ఇలా వేసుకుంటేనే హెయిర్ అనేది గ్రోత్ బాగుంటుంది. మన చిన్నప్పుడు కూడా అలానే వేసుకున్నాం కదా. సో నాకు చాలా లాంగ్ హెయిర్ ఉండేది, ఇంకా తర్వాత తర్వాత ఊడిపోతే కట్ చేశాను అనమాట. ఈ మధ్య అస్సలు టైం ఉండట్లేదు, బిజీ స్కెడ్యూల్. సో ఈవినింగ్ టైంలో మా వాడిని కోచింగ్ సెంటర్కి తీసుకెళ్తున్నాం కదా, అలానే మా ఫ్రెండ్ కూడా వాళ్ళ బాబుని ఫుట్బాల్లో జాయిన్ చేయించింది. ఇద్దరం కలిసి వెళ్ళాము. అక్కడ వాకింగ్ చేసిన తర్వాత ఇంకా టూ అవర్స్ ఉండాలి కదా, బోర్ కొడుతుంటే అలా పక్కన ఉన్న స్టాల్స్ దగ్గరికి వచ్చాము చాట్ తినడానికి.
అంతకుముందు
ముందు కూడా ఎక్కువ బయటకు వెళ్తూ ఉండేవాళ్ళం అని చెప్పాను కదా మా ఫ్రెండ్ నేను. సో చాలా రోజులు అయిపోయింది, ఇంకా ఈరోజు తినాలనిపించి ఇలా ఫుల్గా చాట్స్ అయితే తిన్నాము.
క్లాస్
అయిపోయి ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. ఈలోపు అన్విత ఎంచక్కా దీపం పెట్టేసి, అలానే కింద నేను కార్ పార్క్ చేస్తుంటే కింద ఎంచక్కా దీపం పెడుతుందనమాట. ఉసిరి చెట్టు అలానే తులసి మొక్క ఉందనమాట, అక్కడ ముగ్గేసి దీపం పెట్టేసింది. అలానే ఇంట్లో తులసమ్మ దగ్గర కూడా చక్కగా ముగ్గేసింది చూడండి. మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్కి అలానే ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా మా అత్తగారు చేసిన కర్రీస్ సరిపోతాయి. ఇక నైట్కి మళ్ళీ ప్రిపరేషన్ అనమాట.
సో ఈరోజు మేతి రైస్ చేస్తున్నాను. నేను వచ్చేసరికి మా అత్తగారు రైస్ కూడా కడిగి పెట్టేశారు. ఇంకా రాగానే ఏం చేస్తున్నావు, కర్రీ ఏం చేస్తున్నావు అని అడిగితే సింపుల్గా ఇలా మేతి రైస్ చేస్తానని చెప్పి స్టార్ట్ చేశాను. మా ఇంట్లో మేతి రైస్ని చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది కూడా, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా సింపుల్. మేతి మేతి ఉంటే సరిపోతుంది. మెంతాకు, ఫ్రెష్గా ఉన్న మెంతాకు వలిచేసి దానిలో పోపు పెట్టే పక్కన పెట్టుకోవాలి.
వాష్ చేసి
మా అత్తగారు చేసి పక్కన పెట్టేసేసారనమాట ఫ్రిడ్జ్లో. ఇక రాగానే ఇంకా తీసి ఇలా చేసేస్తున్నాను. ఫస్ట్ పోపు పెట్టేసుకొని దానిలో స్పైసెస్ వేసుకోవాలి. తర్వాత ఉల్లి ముక్కలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత రెండు టమాటాలు యాడ్ చేసి అవి కూడా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం వేసుకొని ఇంకా లాస్ట్లో మెంతాకు ఫ్రెష్గా కడిగి పట్టు పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా కలిపేసి అది కొంచెం మగ్గిన తర్వాత రైస్ వేసుకొని గరం మసాలా, అలానే ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్ యాడ్ చేసి విజిల్ పెట్టేసుకోవడమే. వేడివేడిగా తింటే బాగుంటుంది. దీనికి పెరుగు చట్నీ కాంబినేషన్ అనమాట. సో ఇలా మా డిన్నర్ని అయితే కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడైతే నా దగ్గర ఉన్న బ్లౌజెస్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, అయితే అవి సపరేట్ బ్లౌజెస్ అనమాట, ఇవి సపరేట్. సో నాకు బ్లౌజెస్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం, అందులోనూ వర్క్ బ్లౌజెస్ అంటే. ఈ మధ్య కొంచెం ఎక్కువే కుట్టించుకున్నాను. మధ్యలో ఒక టెన్ ఇయర్స్ అయితే అసలు డిజైనర్ బ్లౌజెస్ మాత్రమే కుట్టించుకునేదాన్ని. మళ్ళీ స్టార్ట్ చేశాను వర్క్ బ్లౌజెస్ కుట్టించుకోవడం. సో ముందైతే ఇక్కడ నేను మొన్న నందిగా వెళ్ళినప్పుడు శ్రీలక్ష్మి డ్రెస్సెస్ అని రైతుపేటలో ఉంటుంది. అక్కడ వెళ్ళినప్పుడల్లా లెగ్గింగ్స్ బాగుంటాయి. యాక్చువల్గా మా రిలేషన్లో ఒకరు చెప్పారు లెగ్గింగ్స్ బాగుంటాయని, అక్కడ తీసుకుంటూ ఉంటాను. దానికోసం వెళ్ళి డ్రెస్సెస్ కూడా తీసుకుంటాను. ఇప్పుడు చూపిస్తే సింపుల్గా అనిపిస్తుంది, కానీ వేసుకున్నాక మీరే లింక్స్ అడుగుతూ ఉంటారు మళ్ళీ, అంత బాగుంటాయి. నాకు cream colour, white colour combinations ఇష్టం. సో ఇది కూడా అంతే, పార్టీ వేర్ లుక్ ఉందన్నమాట. సో డిజిటల్ దుపట్టా వచ్చింది కదా. ఈ డ్రెస్ని నేను వేసుకుంటాను, దాన్ని టైట్ చేసుకొని అన్విత కూడా వేసుకుంటుంది. ఎక్కువగా అన్విత వేసుకున్నప్పుడే లింక్స్ అడుగుతూ ఉంటారు. సో పర్సనాలిటీని బట్టే డ్రెస్ లుక్ కూడా వచ్చేస్తుంది కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ శారీ చూపిస్తున్నాను కదా, శ్రావణ మాసంలో అమ్మవారి దగ్గర పెట్టుకున్న శారీ అనమాట. సో నేను ఒక షాప్లో తెచ్చుకున్నానని అప్పుడు వీడియో చేశాను. నా శారీ అయితే చూపించలేదు, కట్టుకున్నాక చూపిద్దాంలే అనేసి చూపించలేదు. యాక్చువల్గా ఇలా శారీస్ చూపించేదానికన్నా కూడా కట్టుకొని ఆ వీడియోస్ పెడితే నాకు బాగా నచ్చుతుంది కూడా, తెలుస్తుంది కూడా పర్ఫెక్ట్గా ఎలా ఉంది అనేది శారీ. సో దానికి ఆల్రెడీ నా దగ్గర బ్లౌజ్ ఉంది, స్నఫ్ కలర్. అలానే దాని మీద బార్డర్ వచ్చింది కదా బ్లౌజ్ మీద డిజైన్, శారీలో మ్యాచ్ అవుతుంది, పర్ఫెక్ట్గా ఉంది కదా అనేసి ఇంకా ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ని అయితే తీయించుకున్నాను. అంటే కట్ చేయించేసి ఇంకా బ్లౌజ్ కుట్టించలేదు.
బోర్డర్ కూడా చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఆ టైంలో నేను వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పమని. సో ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. తెలుసు నాకు, తర్వాత నేను కట్టుకొని వీడియోస్ పెడితే అప్పుడు అడుగుతారు లింక్స్, ఇంకా అవుట్ ఆఫ్ అయిపోతుంది కదా. సో అప్పటికి మళ్ళీ ఇదే డిజైన్ కావాలన్నా కూడా దొరికే ఉండదు. ఆ శారీ అయితే తక్కువ ప్రైస్లో వచ్చింది, రిచ్ లుక్ ఉందన్నమాట, గ్రాండ్గా తెలుస్తుంది. అలానే ఇంకో సపరేట్ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది వర్క్ బ్లౌజ్ కాదు, ఆల్రెడీ బ్లౌజ్ మెటీరియల్ అనమాట. నేను విజయవాడలో తీసుకున్నాను. అలా నాకు బ్లౌజెస్ అంటే ఇష్టం కదా, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ కలెక్షన్ అవే చూస్తాను. నచ్చినవి ఇలా కుట్టించేసుకుంటాను అనమాట. శారీ ఉన్నా లేకపోయినా బ్లౌజ్ అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ చేయించుకుంటాను. ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కూడా అంతే, దీని పిక్ రిఫరెన్స్ పిక్ పైన పెడతాను, చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్కి హై నెక్ పెట్టించుకొని బ్యాక్ పాట్ షేప్ పెట్టించుకున్నాను. థ్రెడ్స్ కంపల్సరీగా ఉండాలి, బాగుంటుంది, ఫిట్టింగ్ బాగా కూర్చుంటుంది అనమాట. సో నా బ్లౌజెస్ కలెక్షన్లో మోస్ట్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అంటే ఇదే, చాలా బాగుంటుంది, వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో అలా బాగున్న పార్టీవేర్ బ్లౌజెస్కి నేను ప్యాడ్స్ పెట్టించు.
ఉంటాను.
శారీకి పార్టీవేర్ ఉన్నప్పుడు స్టెప్స్ పెట్టుకోవట్లేదు ఈ మధ్య, సింగిల్లోనే పెట్టేసుకుంటున్నాను, నచ్చుతుంది కూడా. అలా ఉన్నప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుండాలి అంటే ఇలా ప్యాడ్స్ ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఫ్రంట్ నెక్ కానీ, హ్యాండ్స్కి వచ్చింది కానీ, బ్యాక్ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది. ఇక ఫ్రంట్ నెక్ అయితే పైకి పెట్టించుకుంటాను, బ్యాక్ అయితే కొంచెం డీప్ పెట్టించుకుంటాను అనమాట. లుక్ బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా బాగా కూర్చుంటుంది. సో నాకు అలా కంఫర్ట్. అలానే ఎల్బో హ్యాండ్స్ వర్క్ డిజైన్ చూడండి, చాలా డీసెంట్గా ఉంది కదా. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి green colour and yellow colour బుటీస్ వచ్చాయి కదా, థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగా నీట్గా ఉంటుంది. సో ఇదైతే ఏకంగా ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ కుట్టించుకున్నాను, ఇప్పటికీ ఫిట్ అవుతుంది దీని నాకు బ్లౌజ్, ఏ మాత్రం డిఫరెన్స్ లేదనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలానే ఉన్నాను. సో చెప్పాను కదా, అన్నిటికీ బ్యాక్ థ్రెడ్ అయితే కంపల్సరీ, అప్పుడే బాగుంటుంది బ్లౌజ్. ఇక్కడ ఓన్లీ బ్లౌజెసే చూపిస్తున్నాను, శారీస్ చూపించట్లేదు. సో శారీ కూడా నా దగ్గర లేదు, మా ఆడపడుచు దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది కదా, ఈ శారీకి గ్రీన్ కలర్ శారీకి ఈ కలర్ బ్లౌజ్ బార్డర్ వచ్చింది. సో వర్క్ అయితే ఇలా చేయించుకున్నాను, చాలా హెవీ అనిపించింది. చాలా ఇంత హెవీగా నేను ఎప్పుడూ చేయించలేదు. చూడగానే అమ్మో భయం వేసిందనమాట, కానీ వేసుకుంటే బాగుంది. అంతా కూడా స్టోన్ వర్క్తో వచ్చింది. నాకు అంతగా హెవీ వర్క్ ఉన్నవి కూడా నచ్చవు, ఇదొక్కటే అలా అయిపోయిందనమాట. ఇంకొకటి పింక్ కలర్, మంచి మెజంతా పింక్ అనమాట, బాగుంటుంది ఇది కూడా. ఎల్లో కలర్ శారీకి ఈ బ్లౌజ్. యాక్చువల్గా ఈ శారీని మా బావగారు వాళ్ళ అమ్మాయి మ్యారేజ్లో కట్టుకున్నాను. బ్లౌజ్ అప్పుడు కుదరలేదనమాట, అందుకని వేరే బ్లౌజ్ వేసుకున్నాను ఆ శారీ మీదకి. సో ఈ బ్లౌజ్ తర్వాత ఆల్టరేషన్ చేసి ఇచ్చారు. ఇది కూడా అంతే. ఇవన్నీ కూడా నేను పింట్రెస్ట్లో చూసి సెలెక్ట్ చేసుకుంటాను బ్లౌజ్ డిజైన్స్.
పట్టు శారీ మీద బ్లౌజ్ అనమాట ఇది. యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా బ్లౌజెస్ని రా సిల్క్ మీద ఇలా వర్క్ చేయించుకుంటాను, కానీ ఫస్ట్ టైం ఇలా శారీలో వచ్చిన బ్లౌజ్తో డిజైన్ చేయించుకున్నాను. సో ఇక ఇవే అండి బ్లౌజెస్, ఇంకా ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. చెప్పాలంటే ఇవి వేసుకుంటే లుక్ తెలుస్తుంది కదా, అది నాకు తెలుసు, కానీ అందరూ అడుగుతున్నారు కదా బ్లౌజ్ డిజైన్స్ చూపించమని, అందుకని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో నేను చూపించిన ఈ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.